నిన్న ఇంత ముందు హీరో Naga Chaitanya గారిని కలిసినావు కదా, అప్పుడు మా ఇంత బాగా ఆయన చేతులతోనే Chepala Pulusu వండుతారని మాట ఇచ్చినాడు. ఆ మాట ఎంతవరకు కరెక్ట్ అవుతాం చూడడానికి నేను వెళ్ళాం. ఉన్నాడా అత్తం మాలాగే కర్రలు వెలిగించేసి దాని మీద మట్టి తాకెట్టి అందులో నూనె వేసి ఇంకో పక్క ఉప్పు వరగుండ పసుపు గుండ బాగా చేప ముక్కలు పట్టించి ఈలో బాగా ఈటెక్కిపోయి నూనెలో చేప మొక్కలు వేసి అందులో చింతపండు పులుపు పిడిచేసి పులుసు పెట్టినాడు.
బాగుందనుకుంటా.
నచ్చిందా? కొంతసేపటికి మూకుడు తీసి సల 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 మరుగుతున్న పులుసులో కొత్తిమీర వేస్తుంటే అబ్బా ఆ వాసనకే నోరు ఊరిపోయేదంటే.
చాలా బాగుంది.
పక్కన బాగోపోతే ఏం అనుకోమాకండి, ఫస్ట్ టైం.
మాలాగా మారడానికి ఆ మనిషి ఎంత కష్టపడుతుండో దానికి వందెంతలు ఫలితం రావాలని రోజు ఆ దుర్గాభవాని తల్లిని మొక్కుతాను.